మనకి ఆరవ తారీఖు తొలి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున ఈ ఒక్కటి వేసి ఆకు మీద దీపం పెడితే చాలు, కూటుకు లేని వాళ్ళు కూడా ఆస్తులు సంపాదిస్తారు, బుచ్చగాడు కూడా కోటీశ్వరుడుగా మారుతారు. అలానే కాకుండా జీవితం మారిపోయి జాతకం మారిపోతుందండి. కాబట్టి మీరు ఇంట్లో దీపారాధన ఇలా చేయండి. దీపారాధన ఇలా చేయటం వల్ల అద్భుత ఫలితాలు మీరు పొందగలుగుతారు. మానవ జీవితంలో ఏంటండి అంటే గ్రహాలు అనుకూలించక, గ్రహస్థితులు బాగాలేక, గ్రహస్థితి బాగాలేక చాలా బాధపడతారండి, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఇలా ఈ ఒక్క దీపం అనేది బాగా యూజ్ అవుతుంది, అద్భుత ఫలితాన్ని కూడా ఇస్తుందని చెప్పేసి మనకి పండితులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆకు మీద ఇది ఒక్కటి వేసి దీపారాధన అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకండి అంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తాం కదా. ఈరోజు ఏంటంటే ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం ఇవన్నీ కూడా చేస్తాం. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళేటువంటి రోజుగా పరిగణించబడుతుంది. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి రోజు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ తొలి ఏకాదశి తిథి నుంచి పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అందువలన మీరు ఈ తొలి ఏకాదశి శక్తివంతమైంది, పరమ పవిత్రమైంది కాబట్టి ఈరోజు ఈ విధంగా దీపం పెడితే జీవితం జాతకం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం మారిపోతుంది, అలానే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టడం వలన అనేక రకాలుగా కూడా మీరు లాభం పొందగలుగుతారు. మీ తలరాతను మీరు మార్చుకోగలుగుతారు. మీ తలరాతను మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఇట్లా దీపారాధన అయితే చెయ్యండి. ఈరోజు వీలున్నంత వరకు కూడా పిండి దీపారాధన చెయ్యండి. ఇది చేయడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకుని ఉతికిన దుస్తులు ధరించి ఉపవాసం ఉండి పూజ గదిలో మనం దేవుని పటాలను క్లీన్ చేసుకుని అనంతరం గంధం కుంకుమ పసుపులతో పూజించుకొని ఆ తర్వాత అంటే మనం దీపం పెట్టుకోవాలి. పిండి దీపాన్ని చేసుకుని పిండి దీపంతో దీపారాధన చేయాలి. కుదరనప్పుడు మనం మామూలుగా ఎలా చేసుకుంటామో అలా చేసినా సరిపోతుంది. కానీ మీకు ఏదైనా కోరిక ఉన్నా తీరకపోయినా తీరక ఇబ్బంది పడుతున్నా సరే ఈ రోజున పిండి దీపారాధన చేయండి. పిండి దీపం అంటే ఏం లేదు, బియ్యం నీటిలో పసుపు నీటిని కానీ బెల్లపు నీటిని కానీ పోసి పిండిగా చే దీపం దీపంగా చేసేసి దానిలో ఐదు ఒత్తులను ఒక్క ఒత్తిగా చేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. పిండి దీపారాధన చేసినట్లయితే ఐదు దీపాలు వెలిగించాలి. అంటే ఐదు ప్రమిదలు చేసి ఒక్కొక్క ఒత్తిని వేసి దీపం అయితే పెట్టుకోవచ్చు. అట్లా చేయడం వలన కూడా బ్రహ్మాండ ఫలితం కలుగుతుంది. ఈరోజు స్వామికి ఎరుపు రంగు పుష్పాలు లేక తెలుపు రంగు పుష్పాలు, అనంతరం వచ్చేసి తులసి ఆకులను చక్కగా స్వామికి సమర్పించాలి. తులసి మాలను కూడా మనం సమర్పించవచ్చు. ఇట్లా చేయడం వలన కూడా ఫలితం వస్తుంది. ఇట్లా దీపారాధన చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. తలరాత మారిపోయి చక్కని యోగం కలుగుతుంది. కోరిన కోరిక కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు దీపం అంటే భూమి మీద కాకుండా రావి ఆకును తీసుకుని దాని మీద స్వస్తి గుర్తును వేసి ఈ దాని మీద దీపం పెట్టి దానిలో నూనెను పోసి చక్కగా దీపం వెలిగించాలి. అలా చేస్తే మీకు విశేష ఫలితం కలుగుతుంది. అదేవిధంగా మీరు మీరు పెట్టేటువంటి దీపానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీరు పిండి దీపం పెడితే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుందని చెప్పేసి చెప్తారు. ఈరోజు మీరు పెట్టే దీపానికి కూడా ప్రత్యేకత. పిండి దీపం పెడితే కోరిక తీరుతుంది. నార్మల్ దీపాలలో ఈ వస్తువులు వేసి దీపం పెట్టడం వలన కూడా అదృష్టం వరిస్తుంది, చక్కని యోగం కలుగుతుంది. కాబట్టి మీ యొక్క వీలును బట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. అదేవిధంగా స్వామివారికి ఖచ్చితంగా పాలకము, బెల్లంతో కూడిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. అలా చేస్తే ఆ స్వామి సంతోషిస్తారు. అదేవిధంగా చాలామంది కూడా ఏ పాత్రలు పడితే ఆ పాత్రలు స్వామికి నైవేద్యం పెడతారు. కానీ పూర్వకాలం నుంచి కూడా మనకి ఆచరణలో ఉంది ఏంటంటే రాగి పాత్రలో మాత్రమే స్వామివారికి మనం చక్కగా నైవేద్యాన్ని పెడితే చాలా మంచిదండి. అలా కుదరని పక్షంలో మనం మన దగ్గర ఉండే ఏదైనా సరే మంచి ప్లేట్ను తీసుకుని అయినా పెట్టవచ్చు. కానీ మ్యాక్సిమం రాగి పాత్రలో మాత్రమే పెడితే మంచిదండి. లేదంటే పచ్చని ఆకు. తర్వాత మీరు పిండి దీపం పెట్టండి. పిండి దీపం పెట్టినా నార్మల్ దీపం పెట్టినా సరే కొన్ని వస్తువులు వేసుకోవటం వలన మీ యొక్క స్థితిగతి మారిపోతుంది, జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండేటువంటి కొన్ని మార్పులు చూడగలుగుతారు. జాతకం బాగాలేకపోతే దరిద్రం పట్టి పీడిస్తుంది. అనేక రకాలుగా మనం కష్టపడతాం, అనేక రకాలుగా కూడా బాధలు అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటన్నింటి నుంచి బాధపడడానికి ఇప్పుడు చెప్పుకునే వస్తువులు బాగా యూజ్ అవుతాయండి. దీపంలో కొన్ని వస్తువులు వేసి దీపం పెట్టడం వలన బ్రహ్మాండంగా జీవితం ఉంటుంది, జాతకం బ్రహ్మాండంగా మారుతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే మన యొక్క స్థితి గతికి రావడానికి, స్థితి గతికి మారడానికి కూడా మనకు అనుకూలిస్తాయి. మొదట ఏంటండి అంటే మనం దీపం పెడతాం. దీపం పెట్టిన తర్వాత లవంగం వేయాలి. లవంగం ఏంటండి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టము, ఆ లక్ష్మీదేవికి ఇష్టమైంది. కాబట్టి పువ్వు ఉన్న లవంగం తీసుకుని దీపారాధన చేయాలి. ఇలా చేస్తే మీరు దీపారాధన చేస్తే మీకు అదృష్టం, ఐశ్వర్యము, అదేవిధంగా జీవితంలో ఏవైతే గొడవలు, ఇబ్బందులు ఉంటాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. చక్కని యోగం కూడా కలుగుతుంది. అదేవిధంగా లంగ లవంగం వేసి దీపారాధన చేస్తే కష్టాలు తొలగిపోతాయి. అనేక రకాలుగా కూడా మీరు కష్టాలు పడి అలసిపోతూ ఉంటారు కదా, అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడడానికి ఈ లవంగం అనేది బాగా యూజ్ అవుతుంది. ఇట్లా దీపారాధన చేయడం వల్ల అదృష్టము, అంతులేని సంపద మీ సొంతమవుతుంది. కావలసిన ధనంతో పాటు అనేక రకాల కష్టాల నుంచి బయటపడవచ్చు. కష్టాల ఊబిలోంచి మీరు బయటపడడానికి లవంగపు దీపం అనేది బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి తిథి రోజున లవంగాలతో దీపం పెడితే చాలా మంచిది.
మీరు ఓ పది వేసి పెట్టక్కర్లా, ఒక్కటి వేసి పెడితే సరిపోతుంది. ఒక్కటి వేసి దీపం కొండెక్కిన తర్వాత తులసి మొక్క మొదటిలో వేస్తే సరిపోతుంది. ఇట్లా లవంగపు దీపం పెట్టండి. పిండి దీప పిండి దీపారాధన చేసినా సరే ఒకటి పెట్టండి. మీరు ఐదు కానీ ఒకటి కానీ ఎన్ని పెట్టినా సరే అందులో కూడా ఒక్కటి వేస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే రెండవది రెండవది యాలకుల దీపము. యాలకుల దీపం అనేది కూడా చాలా వరకు ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణ బాధను తీసేస్తుంది, డబ్బు లేదని బాధపడేటువంటి వాళ్ళకి డబ్బును ఇస్తుంది, ధనం కూడబట్ట యోగం కలగజేస్తుంది. అదేవిధంగా నాలుగు వైపుల నుంచి డబ్బును ఆకర్షించడానికి కూడా ఈ దీపం అనేది చా బాగా యూజ్ అవుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలిగేలా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి యాలకులంటే చాలా ఇష్టం అండి. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ఇట్లా యాలకు వేసి దీపం పెట్టండి. ఒక్కటి మాత్రమే వేయండి, ఒక్కటి మాత్రమే వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపం వెలిగించి మీరు సంకల్పం చెప్పుకుంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా మీ జీవితం నుంచి వెళ్ళిపోతాయి. డబ్బు రావడమే కానీ పోవడం అనేది జరగదు. చాలా మంచి శుభ ఫలితాలు అయితే మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు యాలకులు వేసి దీపారాధన ఇలా చేసుకోండి, ఖచ్చితంగా ఇట్లా చేయండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం నార్మల్గా ప్రమిదలో చేస్తూ కూడా దీపం పెట్టుకోవచ్చు, పిండి దీపం చేసినా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మనం కొంతమందికి ఏంటంటే కోరుకుంటాం, కోరిక పరంగా ఐదు దీపాలు చేసుకుంటాం, రెండు దీపాలు చేసుకుంటాం పిండివి. మనం ఏంటంటే ఒకటి లేకపోతే రెండు దీపాలు వెలిగించుకున్నాం. ఇలా మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని పెట్టినా సరే కానీ ఒక్క దీపంలో మాత్రమే వేయండి, ఒక్క దాంట్లో మాత్రమే వేసిండి. పది దీపాల్లో వేస్తే ఫలితాలు అనేది కాదు, కానీ ఒక్క దీపం మాత్రమే యాలకును వెలిగిస్తే మీకు ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఆదాయం అంతకంతా మీ సొంతమవుతుంది. అదేవిధంగా ధనానికి సంబంధించిన సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కష్టం అధికంగా ఉంది, కష్టంతో బాధపడుతున్నాము అనుకునేటువంటి వాళ్ళు లవంగాలు వేసి వెలిగించండి. అలా చేస్తే కూడా మంచి ఫలితం మీరు చూడగలుగుతారు. ఇవి రెండు కూడా చక్కగా యూజ్ అవుతాయి, బ్రహ్మాండ ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి మీరు ఈ రెండింట్లో మీకు ఏం కష్టం ఉందండి, మీరు లేదా మీకు ధనానికి సంబంధించిన సమస్య ఉందా అనుకుంటే మీ యొక్క వీలును బట్టి, మీ యొక్క ఇబ్బందిని బట్టి మీరు ఆ వస్తువును వేసి చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. అన్నీ కలిపి ఒక్కటే దీపం వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫలితం రాదండి, గుర్తుపెట్టుకోండి. అందువలన మీరు ఒక్కటి మాత్రమే వేయండి. ఇప్పుడు డబ్బు సమస్య అధికంగా ఉందనుకోండి, యాలకు వేసి చేయండి. కష్టం అధికంగా ఉంటే లవంగం వేసి పెట్టుకోండి. ఇట్లా చేయండి, కానీ రెండింటిని మాత్రం వేయకండి. ఇట్లా మీరు ఉదయం యాలుక వేసిన అదేవిధంగా సాయంత్రం లవంగం వేసి కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు మంచి శుభ ఫలితం కలుగుతుంది. అనంతరం వచ్చేసి దేవుని యొక్క అనుగ్రహం కలగాలి. దేవుని అనుగ్రహం మా పైన లేదు, దేవుని అనుగ్రహం లేదని ఎలా తెలుస్తుందండి? మేము ఎంత కష్టపడినా సరే రూపాయి చిల్లి గవ్వ కూడా దాచుకోలేకపోతున్నామా, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో తెలియట్లేదండి అనుకుంటే అలాంటి వాళ్ళు భగవంతుడు అనుగ్రహించట్లేదని అర్థము. అప్పుడు భగవంతుని యొక్క ఆశీర్వాదం లేదు అని బాధపడేటువంటి వాళ్ళు తొలి ఏకాదశి తిథి రోజున ఏంటంటే పచ్చకర్పూరము చిటికెడు దీపంలో వేసి వెలిగించుకున్నా కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందండి. అదే మీద అలానే కాకుండా భగవంతుని దయ వల్ల మనం పైకి ఎదగడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందువలన ఆ దేవుని అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి, ఆ దేవుడు మమ్మల్ని అనుగ్రహించాలి అనుకుంటారు కదా కొంతమంది. వారికి ఈ పో ఇది అనేది బాగా యూజ్ అవుతుంది, చక్కని యోగాన్ని కలగజేస్తుంది. ఇలా ఏంటంటే మీరు ఈ విధంగా అంటే దీపంలో కొంత పచ్చకర్పూరం మాత్రం వేయండి, నార్మల్గా అలా వేసి దీపం పెట్టండి. పెద్ద అలా చే అనంతరం వచ్చేసి ఏంటంటే ఇట్లా దీపారాధన చేసి విశేష ఫలితాలను అయితే మీరే చూస్తారు. విశేష ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా దీపారాధన చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్తున్నారు మేము ఏం చేయాలండి అంటే మీకు కష్టాన్ని తగ్గట్లుగా మీ బాధ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్లుగా మీరు ఈ యొక్క చెయ్యండి. దీపం చాలా శక్తివంతమైంది. దీపం పరబ్రహ్మ స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీపంలో ఎలా అయితే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో కూడా వెలుగు అలా ఉంటుంది. దీపం ఆ లక్ష్మీదేవి స్వరూపము. దీపం కింది భాగం మొత్తం శివుడు, పై భాగంలో జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అదంతా కూడా లక్ష్మీదేవిగా భావించడం జరుగుతుందండి. త్రిమార్తులు త్రిమూర్తులు దీ ఉంటారు కాబట్టి వారు మనకి దారి చూపిస్తారు. దీపం మానవ జీవితంలో ఉంటుంది. దీపం పెట్టడం వలన దరిద్రం తొలగిపోతుంది. ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. ఇబ్బందులు పోవడం వల్ల కూడా మన మనోధైర్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉండడానికి మనకి యూజ్ అవుతుంది. అందుకే కొంతమంది ప్రతి నిత్యము దీపారాధన చేయడం వల్ల ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉన్నామన్న భావన కలుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు దీపం పెట్టకపోతే బాధగా ఏదోలా ఉంటుంది కదా. కాబట్టి దీపం అనేది భగవంతుని రూపంగా భావింపబడుతుంది. కాబట్టి దీపం పెట్టడం వలన మనకి టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ రావడం జరుగుతుందండి. కొంతమంది ప్రతిరోజు చేస్తారు, కొంతమంది వారి వారి ఇష్టాలను బట్టి చేసుకుంటారు, వారి వీలును బట్టి. కాబట్టి మీరు దీపం పెట్టేటప్పుడు కొన్ని వస్తువులు అందులో కలుపుకోవడం వలన మీకు అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మాత్రం మీరు ఈ విధంగా దీపం పెట్టుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీపాన్ని పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఏదైనా సరే మీరు అప్పు తీసుకున్నాము, మాకు ఎన్ని చేసినా కూడా అప్పు తీరట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే బెల్లం ముక్క ఉంటుంది కదా, బెల్లం ముక్కలు దీపం వేసి వెలిగించడం వలన కూడా అప్పులు అనేవి త్వరగా తీరిపోతాయి. అప్పుల నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పులు అనేవి మానవ జీవితంలో లేకుండా అప్పులు తొలగించుకోవడానికి, ఈ అప్పులు తీర్చేటువంటి మార్గాలు మనకు తెలియడానికి, భగవంతుడు మనకు మార్గాలు చూపించడానికి కూడా దీపంలో బెల్లం వేసి పెట్టడం వలన ఏంటంటే మనకి ఆ మార్గం కలుగుతుందని చెప్పేసి పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు తిదివార నక్షత్రాలు కలిసి వస్తే ఇలా వారికి తోచింది. అదే ఏదైతే ఇబ్బంది ఉందో, ఏదైతే సమస్య ఉందో దాన్ని తలుచుకుంటూ ఇట్లా వారు దీపారాధన చేసేవాళ్ళని పురాణాలలో చెప్పడం జరుగుతుందండి. ఇప్పటికీ కూడా చాలామంది ఇలాంటివి ఆచరిస్తారు. కొంతమందికి తెలియనే తెలియదండి, కొంతమంది తెలుసు కానీ చెయ్యరు, మూఢనమ్మకం అనుకుంటారు. కానీ ఇది మూఢనమ్మకం కాదు, మంచి శుభ ఫలితాలను ఇస్తుందండి. ఇవన్నీ కూడా మనకి మంచి రిజల్ట్ని తీసుకొస్తాయి. కాబట్టి ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలి, మనకి ఫలితం అనేది అధికంగా వస్తుంది. కాబట్టి ఏంటంటే తొలి ఏకాదశి రోజున మీరు మర్చిపోకుండా ఈ విధంగా దీపారాధన అయితే చేయండి. దీపారాధన చేయడం వలన విశేష ఫలితం ఇలా మనం అదృష్టవంతులుగా మారడానికి ఉపయోగపడతాయి. దీపం చాలా శక్తివంతమైనది. దీపం అమ్మవారి స్వరూపం కాబట్టి దీపం పెట్టడం వలన ఏంటంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అన్ని విధాలుగా దీపం పెట్టి వెలిగించుకుంటే దీపంలో ఈ వస్తువులు వేసి వెలిగించుకోవచ్చండి. చాలామంది దగ్గర ఆవు నెయ్యి ఉండకపోవచ్చు, నువ్వుల నూనె వేసుకున్నా సరిపోతుందండి. మీరు మీకు అనుకూలతను బట్టి చేయండి. ఇలా కూడా దీపం పెట్టుకోవచ్చు, కోరికలు తీర్చుకోవచ్చు, బాధల నుంచి బయటపడవచ్చు, అనేక రకాల కష్టాల నుంచి బయటపడవచ్చు. అలానే అప్పులు అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా మంచి విజయం రావాలి, బాగుండాలి, మంచి శుభం కలగాలి, మాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, బాధ కలగకూడదు అనుకున్నటువంటి వాళ్ళు ఇలా చేసుకోండి. అన్నీ కలిపి మాత్రం పెట్టకండి, ఒక్కొక్క దీపం ఒక్కొక్కలా పెట్టండి. అంటే ఒకటి మీరు ఉదయం దీపం వెలిగిస్తే మీ ఇష్టాన్ని బట్టి, మీ సమస్యను బట్టి యాలకులు కానీ, లవంగం కానీ, కర్పూరం కానీ, బెల్లం కానీ వేయండి. సాయంత్రం పెడితే డబ్బు సమస్యల కోసం ఏదైనా ఉంటే మీ యొక్క ఆ ఆ వస్తువును మాత్రం వేసి పెట్టండి. అంతేకాని అన్నీ కలిపి మేము ఒకసారే పెడతాం, ఐదు దీపాలు పెట్టాం కదా ఐదిట్లో ఒక్కొక్కటి పెడతామని మాత్రం చేయకండి. అలా చేస్తే ఫలితం ఉండదు. కాదు అంటే కాకపోతే ఒక్క విషయం పెట్టండి, ఐదు దీపాలు పెడితే చిటికెడు పచ్చ కర్పూరం అనేది ప్రతి దాంట్లో కూడా వేయవచ్చు. అప్పుడు ఆ లక్ష్మీదేవి నారాయణ సంపూర్ణ అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో మీరు ఒక్కటే పెడితే ఖచ్చితంగా ఒక వస్తువైన రెండు దీపం పెట్టినా ఒకటే వెయ్యండి. అలా చేయటం వలన కూడా మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మానవ జీవితం అనేది చాలా ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. దీపం ఏంటంటే ఆ భగవంతుని చేరుతుందండి, బై డైరెక్ట్గా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కాబట్టి దీపానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుందండి హిందూ సాంప్రదాయం ప్రకారం. మనం ప్రతినిత్యము కాకుండా పండుగ తిథుల్లో ఖచ్చితంగా చేసుకుంటాం కాబట్టి మనం బ్రహ్మాండ ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి చక్కని ఫలితాన్ని పొంది జీవితం మార్చుకోండి. జీవితంలో ఉన్న అనేక రకాల బాధలను తొలగించుకోండి. తిరుగులేని రాజయోగాన్ని పొందండి. కష్టాలు సుఖ కష్టాలన్నీ తీరిపోయి అంతా మంచి జరిగి ఆ భగవంతుని అనుగ్రహం మీకు సులభంగా కలుగుతుందండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.